శివాయ గురవే నమః. మంత్రబలం శీర్షికన ఈరోజు నేను చెప్పబోయేదాన్ని అయ్యా ద్వయమంత్రం అంటారండి. దీన్ని వైష్ణవ పరిభాషలో ద్వయమంత్రం అంటారు. ఇది ఇహపర సుఖాలను ఇచ్చే మంత్రం. కొంతమంది ఈ లోకంలో సుఖాలనే కోరుకుంటారు. ఇప్పుడు ఈ మంత్రం మనం చదివితే ఈ లోకంలోనూ పరలోకంలో కూడా సుఖం వస్తుంది అండి. ఇది అనమాట దీని ప్రత్యేకత అండి. మీకు సినిమాల్లో కూడా దీన్ని వేళకోళంగా కూడా మాట్లాడుతుంటారు. అది మన నమ్మకాన్ని పట్టి ఉంటుందండి. ఏమిటి ద్వయమంత్రం అన్నట్లయితే, శ్రీమతే నారాయణాయ నమః, శ్రీమతే నారాయణాయ నమః అంటే మంత్రం. అంటే నారాయణునికి నమస్కారం. లేదా మరో రకంగా కూడా చెప్పచ్చు, ఇది ఓం నమో నారాయణాయ. మీ రెండిట్లో మీకు ఏది వీలుగా ఉంటే చేయండి, రెండు కూడా మంత్రాలే. ఓం నమో నారాయణాయ అంటే నారాయణుడైన శ్రీ మహావిష్ణువుకు నమస్కారము అని. మరి ఇవాళ మనం భాగవతం చూసినట్లయితే ప్రహ్లాదుడండి ఈ నారాయణ మంత్రాన్ని జపించే బాధలన్నీ సహించాడు. ఏనుగుల చేత తొక్కించారు, పాముల చేత కరిపించారు, ఏమి అతన్ని బాధించలేకపోయినాయండి. ఎందువల్లంటే ఏదో ఆ సినిమాలో పాట కూడా ఉందండి, అప్పుడు ప్రహ్లాదుల్లో వచ్చింది నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ మంత్రం అని. అన్ని కష్ట సుఖాలన్నింటినీ పోగొట్టి చక్కగా సుఖాన్ని ఇచ్చేటువంటి మంత్రం ఇది. ఏమండి, రోజుకి ఎన్నిసార్లు చేయటం కాదండి, మనసులో ధ్యానం చేస్తూ అలా ధ్యానం చేస్తూనే ఉండాలి. ఇబ్బంది వచ్చినప్పుడు, ఇబ్బంది లేనప్పుడు కూడా జపిస్తే ఇహపర సౌఖ్యాలు ఇచ్చేటువంటి మంత్రము ఓం నమో నారాయణాయ లేదా శ్రీమతే నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ అనేది ఏంటంటే అష్టాక్షరీ మంత్రం అంటారు. దీన్నే ద్వయమంత్రం అని కూడా అంటారు సంస్కృత పరిభా వాళ్ళ వైష్ణవ సంప్రదాయంలో. దీన్ని కనుక మనం నమ్మినట్లయితే ఇప్పుడు పురాణాల్లోనూ ఇతరత్రా కూడా ఇప్పుడు కాలంలో కూడా ఎంతోమంది ఈ మంత్రాన్ని జపించి మరి ఇటు ఈ లోకంలోనూ సౌఖ్యాన్ని పొందారు, పరలోకంలోనూ పరమపదాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీన్ని మనం జీవితకాలంలో అలా మననం చేస్తూ ఉన్నట్లయితే మనకు ఇహపర సౌఖ్యాలు లభిస్తాయి అనేటువంటి విషయాన్ని మీకు మనవి చేస్తూ స్వస్తి.